Hi, Anil Nair here. మీరు గనక ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? Management entrance examination, CAT, SNAP, I I F T, XAT, NMAT entrance exams, bank ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? P O exams, clerk examinations, staff selection commission ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? C P O, C H S L, C G L entrance examination, S I constable examination A P Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
Now first method number one method number one నాకు కొన్ని రూపాయలు అప్పు కావాలి. నేను వెళ్ళి నా ఫ్రెండ్ దగ్గర ఐదు వందల రూపాయలు అప్పు తీసుకున్నాను. వాడి డబ్బులు నేను యూజ్ చేసుకుంటున్నాను. వాడి డబ్బులు నేను యూజ్ చేసుకుంటున్నాను కాబట్టి వాడితోటి ఏమన్నానంటే ప్రతి వంద రూపాయలకు పది రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అన్నాను. ప్రతి వంద రూపాయలకు. సి, ఇది కాన్సెప్ట్ సార్, ఇది కాన్సెప్ట్. ఇంకా నేను అరిథమెటికల్ డీటెయిల్డ్గా చెప్తాను sir. Percentage twenty five percentage అంటే one by four, one by four percentage percentage twenty five percentage twenty five by hundred అంటే one by four, right? Percentage దీని నుంచి వచ్చిందే పర్సంటేజ్ ఇంక్రీజ్. పర్సంటేజ్ ఇంక్రీజ్ అంటే ఒకటి బై నాలుగు పెరిగింది, ఒకటి బై నాలుగు పెరిగింది. నవ్వు ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి సార్. ఎప్పుడూ కూడా డినామినేటర్ అనేది ఇనీషియల్ వాల్యూ, డినామినేటర్ అనేది ఇనీషియల్ వాల్యూ. అంటే దీని అర్థం ఏంటంటే ఒకటి బై నాలుగు పెరిగింది, ఒకటి బై నాలుగు పెరిగింది అంటే దాని అర్థం ఏంటంటే ముందు యాక్చువల్గా నాలుగు ఉండే ఒకటి పెరిగింది, నాలుగు ఉంటే ఒక వాల్యూ పెరిగింది. కాబట్టి ఎఫ్వి అంటే ఫైనల్ వాల్యూ ఎంత అయింది? ఐదు.
Percentage increase, percentage increase అంటే ఎప్పుడూ కూడా డినామినేటర్ ఇనీషియల్ వాల్యూ సార్. ఒకటి బై నాలుగు పెరిగింది అంటే యాక్చువల్గా నాలుగు ఉంది, యాక్చువల్గా నాలుగు ఉంది, ఒకటి పెరిగింది, ఒకటి పెరిగింది. ఎప్పుడైతే ఇంక్రీజ్ వేసుకుంటామో numerator is always numerator is always the change. Numerator ఎప్పుడూ కూడా పెరిగిన వాల్యూ తగ్గిన వాల్యూ చెప్తుంది. న్యూమరేటర్ ఎప్పుడూ కూడా పెరిగిన వాల్యూ తగ్గిన వాల్యూ చెప్తుంది. నౌ ఇక్కడ చూడండి సార్, నౌ ఇక్కడ చూడండి, రేట్ ఆఫ్ ప్రిన్సిపల్ అనేది ఐదు వందలు. నేను ఒకరి దగ్గర ఐదు వందల రూపాయలు అప్పు తీసుకున్నాను. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పది percentage. Rate of interest, interest అంటే ఉన్నదానికంటే ఎక్స్ట్రా ఇవ్వడము, ఎక్స్ట్రా ఇవ్వదాన్ని చేంజ్ అంటాము. టెన్ పర్సెంటేజ్ అంటే ఒకటి బై పది, అంటే పది మీద ఒకటి పెరిగింది. పది మీద పది రూపాయలు నేను నా ఫ్రెండ్ దగ్గర తీసుకుంటే ఒక సంవత్సరం తర్వాత పది మీద ఒక రూపాయి ఇవ్వాలి. పది మీద ఒక రూపాయి ఇవ్వాలంటే నేను జనవరి ఫస్ట్ రోజు పది రూపాయలు తీసుకున్నాను, ten percentage rate of interest ఉంది అంటే సంవత్సరం తర్వాత ఇచ్చిన పది రూపాయలతో పాటు ఎక్స్ట్రా ఒక రూపాయి ఇవ్వాలి. ఎక్స్ట్రా ఒక రూపాయి అంటే ఏంటి? ఒకటి. కానీ అతను క్వశ్చన్లో ఏమన్నాడు? నంబర్ ఆఫ్ ఇయర్స్ రెండు అన్నాడు. ఇదే సీను రెండో సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది. నేను తీసుకుంది పది రూపాయలు, ఒక సంవత్సరం తర్వాత ఒకటి ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇది మొదటి సంవత్సరము, ఇది రెండో సంవత్సరము, ఇది మొదటి సంవత్సరము, ఇది రెండో సంవత్సరము. అంటే రెండు సంవత్సరాల తర్వాత వంద రూపాయలు ఇచ్చే బదులు నేను ఎంత ఇస్తాను? నూట ఇరవై ఒకటి ఇస్తాను. వంద రూపాయలు ఇచ్చే బదులు నేను ఎంత ఇస్తాను? నూట ఇరవై ఒక్క రూపాయలు. ఇదేమో ఫస్ట్ ఇయర్ ఈవెంట్, ఇదేమో సెకండ్ ఇయర్ ఈవెంట్. మల్టిప్లై చేయండి, ఒక దాని తర్వాత ఒకటి జరుగుతుంది. పది పదిల వంద, వంద పదకొండు పదకొండుల నూట ఇరవై ఒకటి, పదకొండు పదకొండుల నూట ఇరవై ఒకటి. దీన్ని డీటెయిల్డ్గా సిఐలో చెప్తాను. కానీ క్వశ్చన్లో వంద రూపాయలు గనక తీసుకుంటే రెండు సంవత్సరాల తర్వాత నేను ఎంత ఇవ్వాలి? నూట ఇరవై ఒకటి ఇవ్వాలి. కానీ క్వశ్చన్లో వంద బదులు ఏమన్నాడు? ఐదు వందలు అన్నాడు. అంటే one twenty one into five, one twenty one into five అంటే ఎంత? Six zero five. One twenty one into five అంటే ఎంత? Six zero five. మనము యాన్యువల్లీ, సెమీ యాన్యువల్లీ, మూడు నెలలు, నాలుగు నెలలు, ఒక చిన్న మూమెంట్ అన్ని కూడా డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఇది యాక్చువల్గా సాల్వ్ చేసే పద్ధతి, యాక్చువల్గా సాల్వ్ చేసే పద్ధతి. రైట్. మెథడ్ టూ చాలా జాగ్రత్తగా వినండి సార్. మెథడ్ టూ ఇది యాక్చువల్గా ఇలా సాల్వ్ చేయాలి.
మెథడ్ టూ, నేను యాక్చువల్గా నా ఫ్రెండ్ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకున్నాను. సంవత్సరం అయిపోయింది, పది పర్సంటేజ్ పెంచాలి అంటే ఇక్కడ చూడండి సార్, పది పర్సంటేజ్ పెరిగింది అంటే పది బై వంద పెరిగింది. ఇక్కడ చూడండి, పది బై వంద పెరిగింది. డినామినేటర్ అనేది యాక్చువల్ వాల్యూ నాలుగు, న్యూమరేటర్ అనేది ఎంత పెరిగింది, నాలుగు మీద ఒకటి పెరిగింది. Right, final value is initial value plus numerator, initial value plus numerator. నాలుగు మీద ఒకటి పెరిగింది అంటే వన్ ఇయర్ తర్వాత ఏమవుతుంది, వంద మీద ఒక పది పెరిగింది. వంద అనేది ఇనీషియల్ వాల్యూ, వంద మీద పది పెరిగింది అంటే ఫైనల్ వాల్యూ అంటే ఎంత, నూట పది. ఫైనల్ వాల్యూ అంటే ఎంత, నూట పది. సి దీనికి దీనికి మీరు అర్థం చేసుకోవాలి సార్. పది పర్సంటేజ్ పెరిగింది, పది పర్సంటేజ్ అంటే పది బై వంద, వందలో పది పెరిగింది, వందలో పది పెరిగితే ఫైనల్ వాల్యూ ఎంత, నూట పది. మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా ఇనీషియల్ గా వంద, వందలో పది పెరిగింది, వందలో పది పెరిగితే ఫైనల్ వాల్యూ ఎంత, నూట పది. Are you all with me? ఫైనల్లో వంద వంద మీద పది పెరిగితే ఎంత? ఇక్కడ డిజిటల్ సమ్ యూజ్ చేస్తే five hundred is five, eleven is two, again eleven is two, two twos are four, four fives are twenty. Answer digital sum ఎంత ఉండాలి? ఆన్సర్ డిజిటల్ సమ్ రెండు ఉండాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ ఇది ఒకటి, ఐదు ప్లస్ ఐదు పది ఒకటి, ఇదేమో ఆరు ప్లస్ ఒకటి ఏడు, ఏడు ప్లస్ ఐదు పన్నెండు, ఇది మూడు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఐదు ఎంత పదమూడు, పద్నాలుగు, నాలుగు. కానీ నాకు డిజిటల్ సమ్ ఎంత రావాలి, రెండు. ఒకటే ఒక ఆప్షన్ ఉంది, ఒకటే ఒక ఆప్షన్ ఉంది సిక్స్ జీరో ఫైవ్, ఒకటే ఒక ఆప్షన్ ఉంది సిక్స్ జీరో ఫైవ్. కానీ మనము ఒక ఆప్షన్ల మీదనే ఎప్పుడు వర్కౌట్ కాము. సపోజ్గా సిక్స్ వన్ ఫోర్ ఉంది, సపోజ్గా మనకు సిక్స్ వన్ ఫోర్ ఉంది, సిక్స్ వన్ ఫోర్ ఉంది. అప్పుడు ఏం చేయొచ్చు, right most non zero digit use చేయొచ్చు. One one are one, one five are ఎంత, five. Right most non zero digit ఎంత రావాలి, ఫైవ్ రావాలి. Right most non zero digit ఎంత రావాలి మనకు, ఫైవ్ రావాలి. లాజిక్ అర్థమైందా సార్? మెథడ్ ఒకటి ఫ్రాక్షన్ కన్వర్షన్. ఇది మనము డీటెయిల్డ్గా ఎస్ఐసిఐ ఒక పన్నెండు గంటలు డిస్కస్ చేసేటప్పుడు అన్ని మోడల్స్ డిస్కస్ చేస్తాను. మనకి ఇంట్రెస్టెడ్ ఈ మోడల్ కాదు, మనకి interested method two and method three. First ఐదు వందలు తీసుకున్నాను, పది పర్సెంటేజ్ పెరిగింది అంటే వంద మీద పది పెరిగింది. పది పర్సెంటేజ్ పెరగడం అంటే పది బై వంద, వంద మీద పది పెరిగింది, వంద మీద పది పెరిగింది. ఫైనల్ వాల్యూ ఎంత కొండబాబు? నూట పది. అది ఒక్క ఇయర్కి జరగలేదు, రెండో ఇయర్ కూడా జరిగింది. వంద మీద పది పెరిగింది అంటే నూట పది, నూట పది. ఫైవ్ హండ్రెడ్ డిజిటల్ సమ్ ఎంత? ఐదు ప్లస్ సున్నా ప్లస్ సున్నా ఐదు. నూట పది డిజిటల్ సమ్ ఎంత? రెండు. నూట పది డిజిటల్ సమ్ ఎంత? రెండు. రెండు రెండ్ల నాలుగు, నాలుగు ఐదుల ఇరవై, ఇరవై డిజిటల్ సమ్ ఎంత? రెండు. ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత ఉండాలి? రెండు ఉండాలి. ఆరు ప్లస్ ఐదు, ఆరు ప్లస్ ఐదు పదకొండు, ఇది రెండు. సపోజ్గా ఆరు వందల పద్నాలుగు ఉందనుకోండి, right most non zero digit use చేస్తాము. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి రండి, first non zero digit pick చేసుకోండి. ఇదెంత? ఒకటి. ఇదెంత? ఒకటి. ఇదెంత? ఐదు. ఒకటి ఒకట్ల ఒకటి, ఒకటి ఐదుల ఐదు. ఆన్సర్లో యూనిట్ డిజిట్ ఎంత ఉండాలి? ఐదు ఉండాలి. ఆన్సర్లో యూనిట్ డిజిట్ ఎంత ఉండాలి? ఐదు ఉండాలి. సార్ మరి ఇట్లా ఉంటే ఏం చేయాలి? ఇది కూడా ఆన్సర్ కావచ్చు. Five one five, five one five digital sum రెండు వస్తుంది కదా. ఐదు ప్లస్ ఒకటి ఆరు, ఆరు ప్లస్ ఐదు పదకొండు, పదకొండు అంటే రెండు, అక్కడ కూడా రెండు వస్తుంది. మళ్ళీ యూనిట్ డిజిట్ ఎంత అవుతుంది? ఐదు అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మెథడ్ త్రీ, చాలా జాగ్రత్తగా వినండి sir. Method three, five hundred into one ten by hundred into one ten by hundred. ఇవన్నీ మనకు ఎస్ఐసిఐ పిఎల్డి చేసేటప్పుడు బాగా ఉపయోగపడుతుంది. Five hundred into one ten by hundred, one ten by hundred. One ten అనేది లెవెన్ తోటి డివిజిబుల్ అవుతుంది. రైట్ హ్యాండ్ సైడ్ అనేది పదకొండు తోటి భాగాహారంపబడుతుంది. రైట్ హ్యాండ్ సైడ్ అనేది పదకొండు తోటి డివైడ్ అవుతుంది. రైట్ హ్యాండ్ సైడ్ అనేది పదకొండు తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ కూడా పదకొండుతో డివైడ్ అవ్వాలి. పదకొండు డివిజిబిలిటీ రూల్ ఏంటి? ఆడ్ ప్లేసెస్ లో ఉన్న అంకెలను కూడండి, ఈవెన్ ప్లేసెస్ లో ఉన్న అంకెలను కూడండి, తీసేయండి. ఐదు ప్లస్ ఐదు పది, పది మైనస్ సున్నా పది కాదు. ఇక్కడ చూడండి, ఐదు ప్లస్ ఐదు పది, పది మైనస్ ఒకటి ఎంత? తొమ్మిది. ఎట్లయినా మిగతా ఆప్షన్లు డిజిటల్ సమ్ మ్యాచ్ కాలేదు. మనం ఎప్పుడూ కూడా పర్సంటేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు డిజిటల్ సమ్తో పాటు మిగతా రెండు కూడా గుర్తుపెట్టుకుంటాము. ఆ రెండు లాజిక్లు ఏంటి? Right most non zero digit logic. ఇంకో లాజిక్ ఏంటి? Divisibility rule logic. Right most non zero digit logic. Right most చాలా ఇంపార్టెంట్ సార్ ఇది. Right most non zero digit logic.
Right most non zero digit logic, right most non zero digit logic. నూట పది అనేది పదకొండు తోటి డివైడ్ అవుతుంది కాబట్టి ఆన్సర్ కూడా పదకొండు తోటి డివైడ్ అవ్వాలి. కానీ నంబర్లు తీసేయండి. ఇది తీసేశాను, ఇది తీసేశాను. ఇవి ఎట్లయినా డిజిటల్ సమ్ మ్యాచ్ కాదు, ఇవి ఎట్లయినా డిజిటల్ సమ్ మ్యాచ్ కాదు. మీకు ఇంకా ఎగ్జాంపుల్ క్లియర్ కావడానికి ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటాను.
Hi, Anil Nair here. మీరు గనక ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? Management entrance examination, CAT, SNAP, I I F T, XAT, NMAT entrance exams, bank exams కి ప్రిపేర్ అవుతున్నారా? P O exams, clerk examinations, staff selection commission exams కి ప్రిపేర్ అవుతున్నారా? C P O, C H S L, C G L entrance examination, S I constable examination A P Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
ఇది చూడండి సార్, పి అనేది ఇరవై వేలు. నేను ఒకరి దగ్గర ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకున్నా, పది పర్సంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద అప్పు తీసుకున్నా. పది పర్సంటేజ్, పది పర్సంటేజ్ అంటే ప్రతి వందకు పది రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలి. ఎన్ ఈక్వల్ టు మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత మొత్తం ఇస్తానన్నా. అమౌంట్ ఈక్వల్ టు ఎంత? Twenty four thousand six twenty, twenty six thousand six twenty, twenty six thousand two sixty, twenty six thousand seven hundred and ten ఇట్లా ఉందనుకోండి. P equal to twenty thousand, R equal to ten percentage. నేను ఒకరి దగ్గర ఇరవై వేలు అప్పు తీసుకున్నా, సమ పది పర్సంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద అప్పు తీసుకున్నాను, right. N equal to three years, amount equal to. నాకు ఆన్సర్లు కాదు కావాల్సింది, ఆన్సర్లు కాదు, నాకు నా స్టూడెంట్స్ డిఫరెంట్గా ఆలోచించాలి సార్. అమౌంట్ ఈక్వల్ టు, నేను నా ఫ్రెండ్ దగ్గర ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకున్నాను. అప్పు తీసుకొని సంవత్సరం గడిచింది. సంవత్సరం అంటే ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఉన్నదానికంటే ఎక్కువ ఇవ్వాలి. యాక్చువల్గా వాడికి నేను వంద రూపాయలు ఇవ్వాలి, కానీ నూట పది ఇస్తాను. ఎందుకనంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వడ్డీ నూట పది, అది త్రీ ఇయర్స్ కన్నాడు అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి వంద బదులు నూట పది ఇస్తాను, థర్డ్ ఇయర్ వంద బదులు నూట పది ఇస్తాను, వంద బదులు నూట పది ఇస్తాను. ఇక్కడ వరకు క్లియరా సార్? ఏమీ చెయ్యొద్దు మీరు. ఇక్కడ మీరు ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేట్ చేసే పద్ధతి చూడండి. Right most non zero digit, right most non zero digit. Right నుంచి లెఫ్ట్కి వెళ్ళేటప్పుడు వచ్చే first right most non zero digit twenty thousand digital sum ఎంత two, one ten digital sum ఎంత, సారీ రైట్ మోస్ట్ ఎంత వన్, అది కూడా యూజ్ చేద్దాం. ఇది వన్, ఇది వన్. రైట్ మోస్ట్ నాకు ఆన్సర్ ఆప్షన్ లో right most non zero digit, right most non zero digit two రావాలి, right most non zero digit two రావాలి. ఇది టూ రావట్లేదు, ఇది టూ రావట్లేదు. సిఎండి చాలా ఏంటంటే చాలా ఉపయోగపడే కాన్సెప్ట్ సార్ ఇది. Right most non zero digit, right most non zero digit, right most non zero digit. ఇది ఒక మెథడ్. ఆన్సర్లు ఇవి తప్పు అని చెప్పడానికి కొన్ని మెథడ్స్ ఉన్నాయి. Method one, method two, digital sum method. ఇక్కడ చూడండి, twenty thousand twenty thousand digital sum ఎంత రెండు, వన్ టెన్ డిజిటల్ సమ్ ఎంత రెండు, వన్ టెన్ డిజిటల్ సమ్ ఎంత రెండు, వన్ టెన్ డిజిటల్ సమ్ ఎంత రెండు, రెండు రెండ్ల నాలుగు, నాలుగు నాలుగు పదహారు, పదహారు డిజిటల్ సమ్ ఎంత ఏడు, పదహారు డిజిటల్ సమ్ ఎంత ఏడు, పదహారు డిజిటల్ సమ్ ఎంత ఏడు, ఇరవై వేలు దాని డిజిటల్ సమ్ ఎంత రెండు, నూట పది డిజిటల్ సమ్ రెండు, నూట పది డిజిటల్ సమ్ రెండు, నూట పది డిజిటల్ సమ్ రెండు, రెండు రెండ్ల నాలుగు, నాలుగు నాలుగు పదహారు, పదహారు డిజిటల్ సమ్ ఎంత ఏడు, పదహారు డిజిటల్ సమ్ ఎంత ఏడు, రెండు ప్లస్ ఆరు ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు, ఇది ఏడు, ఇది ఏడు అవ్వట్లేదు. ఇది మెథడ్ రెండు. ఎప్పుడూ కూడా సేమ్ డిజిటల్ సమ్ ఉండాలన్న ఛాన్స్ లేదు. మెథడ్ త్రీ. చాలా జాగ్రత్తగా అన్ని మెథడ్స్ వినండి సార్. మన దగ్గర ఎంత ఎన్ని టూల్స్ ఉంటే, ఎన్ని మెథడ్స్ మన దగ్గర ఉంటే అంత ఫాస్ట్గా మనం సాల్వ్ చేస్తాం. ట్వంటీ థౌజండ్ ఇంటూ, లేకుంటే టెన్షన్ పడతాం sir. Twenty thousand into one ten by hundred into one ten by hundred into one ten by hundred. One ten అనేది లెవెన్ తోటి డివిజిబుల్ అవుతుంది. వన్ టెన్ అనేది లెవెన్ తోటి డివిజిబుల్ అవుతుంది. నూట పది అంటే పదకొండు ఇంటూ పది, నూట పది అంటే పదకొండు ఇంటూ పది. ఆన్సర్ పదకొండు తోటి డివైడ్ అవ్వాలి. ఆన్సర్ పదకొండు తోటి డివైడ్ అవ్వాలి. పదకొండుదేంటి? Sum of odd places. Sum of odd places ఎంత? ఎనిమిది. సమ్ ఆఫ్ ఈవెన్ ప్లేసెస్ ఎంత? ఆరు. Sum of odd places Minus sum of even places ఎంత రావాలి? పదకొండు తోటి డివైడ్ అవ్వాలి. అన్ని యాంగిళ్ళ నుంచి ఆన్సర్ ఏది అని చెప్పాను. ఏవేవి ఆన్సర్స్, ఏవేవి మెథడ్స్ ఉన్నాయి చూడండి. ఒకటేమో right most non zero digit, ఇంకోటేమో డిజిటల్ సమ్, ఇంకోటేమో డివిజిబిలిటీ రూల్. ఈ మూడు కలయికనే ఎస్ఐసిఐ ప్రాఫిట్ లాస్లో ఏదైనా ప్రాబ్లంని ఆన్సర్ ఆప్షన్ తోటి ఎలిమినేట్ చేయొచ్చు. ఫస్ట్ క్లాస్ ఫౌండేషన్ క్లాస్ చాలా జాగ్రత్తగా వినండి సార్. ఒక్క డిజిటల్ సమ్ తోటే అన్ని ప్రాబ్లంలు చేయలేము. Right most non zero digit, digital sum and divisibility rule, ఈ మూడు మనకు ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను సార్, పర్సంటేజ్ రిలేటెడ్, అది డేటా ఇంటర్ప్రిటేషన్ అయినా, డేటా ఇంటర్ప్రిటేషన్లో పై చార్ట్ అయినా, బార్ గ్రాఫ్ అయినా, క్యుములేటివ్ బార్ గ్రాఫ్ అయినా, టాబులర్ చార్ట్ అయినా, లీనియర్ చార్ట్ అయినా, ఏదైనా కానీ ఈ మూడు పర్సంటేజ్ ఉన్న చోట నాకు ఉపయోగపడుతుంది. ఆ మూడు ఏంటేంటి చెప్పండి. ఒకటేమో right most non zero digit, రెండోది ఏంటి రైట్ డిజిటల్ సమ్, మూడోది వచ్చేసరికి డివిజిబిలిటీ రూల్. ఆన్సర్ మీద కూర్చోకండి, అప్రోచెస్ మీద కూర్చోండి ఉండి మీకు భయం వేయదు. Everybody in case if you got a doubt ask me, otherwise reply with all clear, reply with all clear. Shall I get into the next problem? నాకు ఇదే ఆన్సర్ అని చెప్పడం ఇంట్రెస్ట్ లేదు. మీరు క్లాస్లో కూర్చున్నది కాన్సెప్ట్స్ నేర్చుకోవడానికి. ఎవ్రీబడి, కొంతమంది ఇది ఒక్కరే చెప్తారు, అన్ని మెథడ్స్ మనం డిస్కస్ చేద్దాం, క్వశ్చన్ని బట్టి ఆన్సర్ చేయొచ్చు. ఇంకొకటి, Principal equal to five thousand, R percentage equal to example eighteen percentage, N equal to two years, amount equal to ఎంత? Six seven six two, six eight six two, six nine six two, six seven eight two, six seven two eight. ఇలా కూడా ఇవ్వచ్చు. పి అనేది ఫైవ్ థౌజండ్, are అనేది రైట్ ఎయిటీన్ పర్సెంటేజ్, ఎన్ అనేది two years, amount equal to ఎంత? చాలా జాగ్రత్తగా వినండి సార్. ఇక్కడ మూడు మెథడ్స్లో we will discuss. Method one, ఒక స్టోరీ లాగా చేద్దాం. ఫస్ట్ నా ఫ్రెండ్ దగ్గర నుంచి ఫైవ్ థౌజండ్ అప్పు తీసుకున్నాను. సంవత్సరం అయిపోయింది. అయిపోయిన తర్వాత వాడికి నేను వంద రూపాయలు ఇస్తా అన్నాను. వాడు నాకు వంద రూపాయల మీద కొంత ఎక్స్ట్రా కావాలన్నాడు. ఎంత కావాలన్నాడు? నూట పద్దెనిమిది.
రైట్? మళ్ళీ ఇక్కడ వంద మీద నూట పద్దెనిమిది ఎక్కువ, నూట పద్దెనిమిది. Are you all with me? Five thousand into one eighteen by hundred into one eighteen by hundred. Digital sum use చేద్దాం. డిజిటల్ సమ్ అనేది ఒక స్టాండ్ అలోన్ క్వాంటిటీ కాదు, దానితో పాటు ఇంకా మెథడ్స్ తెలిస్తే ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఫైవ్ థౌజండ్ దాని డిజిటల్ సమ్ ఎంత? ఫైవ్. వన్ ఎయిటీన్, ఎనిమిది ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ఇది ఒకటి, ఎనిమిది ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ఇది కూడా ఒకటి. Five one are five, five one are five. Answer digital sum five ఉండాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ ఫైవ్ ఉండాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ ఫైవ్ ఉండాలి. Six plus seven thirteen, nineteen, twenty one. Twenty one digital sum ఎంత? టూ ప్లస్ వన్ త్రీ, ఇది కాదు. Second option right, six eight six two, ఆరు ప్లస్ ఎనిమిది పద్దెనిమిది, పద్దెనిమిది ప్లస్ ఆరు పద్నాలుగు ప్లస్ ఆరు ఇరవై, ఇరవై ప్లస్ రెండు ఇరవై రెండు కాదు, తొమ్మిది పోతే పన్నెండు పద్నాలుగు, ఒకటి ప్లస్ నాలుగు ఐదు. Six plus eight fourteen, fourteen it is five, fourteen it is also five. మూడు ఆప్షన్లు డిజిటల్ సమ్ ఫైవ్ వచ్చాయి. Six nine six two five వచ్చింది, six seven eight two five వచ్చింది, సిక్స్ సెవెన్ టూ ఎయిట్ కూడా ఫైవ్ వచ్చింది. నా ఇక్కడ చూడండి సార్, సో మనం ఎన్ని ఆప్షన్లు స్ట్రక్ చేసాము? Option A and option B, option A and option B. Are you all with me? So method two, method two, right most non zero digit. Method two, right most non zero digit, right most non zero digit, right most non zero digit ఏంటి? ఫైవ్. ఇక్కడ ఏమొచ్చింది? ఎయిట్. ఇక్కడ ఏమొచ్చింది? Eight. Five eight eight are sixty four, sixty four into five three twenty. Or మీరు ఇలా వేసుకోండి సార్ దాన్ని, five into two into four into eight వేసుకోండి. Five two are ten, ten unit digit zero, four eight are thirty two. Right most non zero digit ఎంత రావాలి మనకు? టూ రావాలి. Right most non zero digit మనకు ఎంత రావాలి? టూ రావాలి. ఇక్కడ ఎంత వచ్చింది? ఎయిట్. ఇది తప్పు, ఇది తప్పు. Are you all with me? ఇక్కడ వరకు క్లియరా సార్? ఇక్కడ వరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Five thousand into one eighteen by hundred into one eighteen by hundred, right? One one ఐదు ఒకట్ల ఐదు, right most non zero digit నాకు రెండు రావాలి కాబట్టి ఆప్షన్ డి, ఆప్షన్ ఈ తప్పు. మెథడ్ త్రీ. దయచేసి ఆన్సర్ వెనకాల పడకండి, మీరు ఇబ్బందులు ఫీల్ అవుతారు. మీరు లాజిక్లు మాత్రమే నేర్చుకోండి సార్.
ఇక్కడ మీకు చూస్తే ఇదేమవుతుంది చూడండి, five thousand into one eighteen by hundred whole square, one eighteen by hundred whole square. Are you all with me? Right ఉన్నారా సార్ అందరూ? రైట్. Now ఇక్కడ one eighteen whole square, last two digits ఏంటి చెప్పండి? Hundred and eighteen whole square, hundred plus eighteen whole square. Last digits ఏంటి? Eighteen square which is three twenty four, three twenty four. Are you all with me? Three twenty four, three twenty four. దీని లాస్ట్ రెండు డిజి మూడు డిజిట్లు three twenty four into five. దీని అర్థం ఏంటి? One sixty two into five, two five are ten. Last రెండు డిజిట్లు ఏం రావాలి నాకు? అరవై రెండు. ఆప్షన్ డి లాస్ట్ రెండు డిజిట్లు ఏమొచ్చింది? ఎనభై రెండు. అది తప్పు. ఏ ఆన్సర్ తప్పు, ఎందుకు తప్పు అని కూడా మీరు నేర్చుకోవాలి. ఫైవ్ థౌజండ్ ఇంటూ, లేకుంటే గుడ్డిగా ఏం చేస్తారంటే సాల్వ్ చేస్తారు సార్, బండగా ఆర్ఎస్ అగర్వాల్ అప్రోచ్, ఇది సార్ ఆన్సర్ అంటారు. ఇది ఎందుకు తప్పంటే తెలియదు సార్ అంటారు. అని నా స్టూడెంట్స్ మీరు మీ ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడుకునేటప్పుడు మీరు చూసే మ్యాథమెటిక్స్ సాల్వ్ చేసే విధానము క్వైట్ యునిక్గా ఉండాలి సార్. మెథడ్ త్రీ, ఐదు వేలు ఇంటూ నూట పద్దెనిమిది ఇంటూ నూట పద్దెనిమిది divided by hundred square. One eighteen, one eighteen యొక్క లాస్ట్ టూ డిజిట్స్ ఏంటి? Hundred plus eighteen square. Last two digits ఏంటి Naveen? Eighteen square. Eighteen square is three twenty four into five. Three twenty four అంటే one sixty two into two into five, two five are ten, zero. Last రెండు డిజిట్లు ఏమవుతున్నాయి నవీన్? అరవై రెండు. లాస్ట్ రెండు డిజిట్లు ఏమవుతున్నాయి? అరవై రెండు. Are you all with me? Logic అందరికీ అర్థమైంది కదా sir? Method one, method two, method three, right?
Hi, Anil Nair here. మీరు గనక ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? Management entrance examination, CAT, SNAP, I I F T, XAT, NMAT entrance exams, bank ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? P O exams, clerk examinations, staff selection commission ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? C P O, C H S L, C G L entrance examination, S I constable examination A P Telangana నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.